కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. పదిహేను నెలల క్రితం మరి ఎన్నికలు జరిగిన సందర్భంలో మరి telangana సాధించినటువంటి గొప్ప నాయకుని చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో మరి ప్రజలు పది సంవత్సరాలు పది సంవత్సరాలు మరి మనకు అవకాశం కల్పించారు. ఈ పది సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా కార్యక్రమాలు మనం తీసుకోవడం జరిగింది. అసలు ప్రజలు ఎవరు ఊహించలేని పరిస్థితుల్లో, ప్రజలు ఎవరు ఊహించలేని పరిస్థితుల్లో ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి చాలా కార్యక్రమాలు కేసీఆర్ గారు ఈ ప్రజలకు అందించారు. telangana ప్రజలకు కళ్యాణ లక్ష్మి ఇస్తామని, లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పద్నాలుగులో చెప్పలేదు. రైతు బంధు ఇస్తా అని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో మన కేసీఆర్ గారు చెప్పలేదు. అట్లా చెప్పని విషయాలు చాలా విషయాలు, చాలా సంక్షేమ పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించినప్పటికీ కూడా మరి మొన్నటి ఎన్నికల్లో ప్రజలు ఇంతకంటే మరి ఎక్కువ ఆశించి ఒక పక్క మన మీద ప్రజలకు కొంత అసూయ కలగడం, ప్రజలకు ఇంకా ఆశ పెరగడం, ఇవన్నీ కూడా మన ఓటమికి కారణమైనట్టు మనం ఇవాళ ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రజలు కేసీఆర్ గారు నచ్చక మనకు ఓటేయలేదని మనం చెప్పడానికి లేదు. ఎందుకంటే కేసీఆర్ గారి మీద ప్రేమ ఉంటేనే పది సంవత్సరాలు మనకు ఇవాళ అవకాశం ఇచ్చారు. కానీ ప్రజ ఏమైంది, ప్రజలు కొంత ఆశపడ్డారు. రేవంత్ రెడ్డి ఇప్పుడున్నటువంటి telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నో అబద్ధాలు చెప్పి అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను కొంత ఆశలో పడేసి మరి వాళ్ళ ప్రజలను తప్పుదోవ పట్టించి కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఇస్తున్నారు, నేను తులం బంగారం పెడతా అని చెప్పి ప్రజలను మభ్యపెట్టిండు. మనందరికీ తెలుసు. ఆడవాళ్ళ మహిళలకైతే ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా. మరి ఆయన ఎంత చక్కగా చెప్పిండంటే అరటి పండు ఒలిసి నోట్లో పెట్టినట్టు చెప్పిండు. ఒక ఇంట్లో అత్త ఉంటే ఇరవై ఐదు వందలు, కోడలుంటే ఇరవై ఐదు వందలు, ముసలిది ఉంటే నాలుగు వేలు అని చెప్పి ఇట్లా చక్కగా వల్లించి చెప్తే ప్రజలు నిజమే కావచ్చని పాపం నమ్మిర్రు.
ఇంకా ఒక మీటింగ్లో అయితే ఏం చెప్పిండు, ఇప్పుడు ఎంత వస్తున్నాయి పెన్షన్, ఎంత వస్తున్నాయి అని ఇట్లా ఏళ్ళు చూపెట్టి గట్టిగా చెప్పుర్రు, ఎంత వస్తున్నాయి ఎంత వస్తున్నాయి అంటే ప్రజలు అక్కడి నుంచి రెండు వేలు వస్తున్నాయి అంటే ఇగో ఇప్పుడు రెండు వేలు వస్తున్నాయి, కానీ రేపు కేసు మన ప్రభుత్వం వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇగో గిన్నెత్తాయి ఎన్నత్తాయి ఇగో గిన్నెత్తాయి ఇగో గిన్నెత్తాయి ఎన్ని చెప్పురు మీరు, మీరు చెప్పుర్రి మీరు చెప్పుర్రి అని ఇగో ఈ విధంగా ప్రజలను ప్రలోభ పెట్టి ఆకర్షితంగా మాట్లాడి వాళ్ళ ప్రజలను మభ్యపెట్టి ఆశ చూపించి ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు వేయించుకున్నాడు ఆ రోజున. అగ అందుకోసమే తప్ప మరి మన మీద కోపం కాదు. మనం కూడా ఏమనుకున్నామంటే సరే పది సంవత్సరాలు మనకు అవకాశం ఇచ్చిర్రు, మరి ప్రజల తీర్పును మనం గౌరవించాలి కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు నెరవేర్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. అందుకోసమే మనం ఏడాది ఓపిక పట్టాలి. ఏడాది తర్వాత మరి మనం వాళ్ళని అడుగుదాము, అప్పుడు వాళ్ళ సంగతి చూద్దామని చెప్పేసి కేసీఆర్ గారు మనం అందరం కూడా వెయిట్ చేసినాం. మనం పది సంవత్సరాలు పరిపాలన చేసినాం, కానీ ఎవరి మీద మనం ఏ నాయకుని మీద మనం కేసులు పెట్టలే. మనకు ప్రతిపక్షాల మీద మనం ఎన్నడూ కూడా కేసులు పెట్టలే, ఎవరిని మనలే, ఎవరొచ్చినా పనిచేసినాం. కానీ ఇప్పుడు మరి వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేమనపల్లిలో కావచ్చు, కన్నెపల్లిలో కావచ్చు, నెన్నెల్లో కావచ్చు, ఇట్లా వివిధ ప్రాంతాలలో నిన్నటికి నిన్న మన party B R S party working president Satyanarayana మీద బట్టి సోషల్ మీడియాలో ఒక ఎవరో వ్యక్తి పెట్టినటువంటి పోస్టును ఆయన ఫార్వర్డ్ చేస్తే అతని మీద కూడా క్రిమినల్ కేసు పెట్టిందని చెప్పేసి ఇక్కడ తాళ్ళ కుర్చాల ఎస్ఐ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం, ఎంత దౌర్జన్యం. అట్లనే ఇవాళ భీమిని మండల్, కన్నెపల్లి మండల్లో కార్యకర్తలు మాట్లాడితే సోషల్ మీడియాలో పెడితే ఇప్పటికీ దాదాపు అరవై డెబ్బై మంది మీద కేసు పెట్టడం జరిగింది. కానీ మేం చూస్తున్నాం, ఇప్పటి వరకు చూసినాం. ఎందుకంటే మార్పు వస్తుంది కావచ్చు. ఈ ఎమ్మెల్యే గారు ఈ స్థానికంగా ఉండకపోగా మరి వాళ్ళ ఎవరైతే వాళ్ళ నాయకులు ఉన్నారో మండలానికి ఒక ఎమ్మెల్యేని పెట్టుకొని వాళ్ళ వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు మరి ఇంతకింతకు మితిమీరిపోతున్నాయి. కాబట్టి తప్పకుండా దాని మీద మనం అందరం కలిసికట్టుగా రేపు యుద్ధం చెయ్యక తప్పదు అనే విషయాన్ని సందర్భంగా నేను మనవిస్తున్నా.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.